అయినా కమిటీ పక్షంగా వారి పక్షంగా మరి ప్రత్యేకంగా శుభాలు తెలియజేస్తున్నాం. ఒక అనౌన్స్మెంటు, ఈరోజు 8వ తేదీ అనగా అక్టోబర్ 8వ తేదీ రెండవ మంగళవారం మన
ఒకసారి ఇచ్చోండి బాబు గారు, ఒకసారి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నాకు తప్పుకోవాలి అన్న.
సభ్యులు చంటి గారు, అట్లాగే ఏలూరు నగరం, ఏలూరు చుట్టుపక్కల దైవ సేవకులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమం జ్యోతిరాజు గారు మీ అందరి సమక్షంలో జరిపించడం చాలా ఆనందంగా ఉన్నది. ఆ కార్యక్రమానికి గౌరవ కార్పొరేటర్లు, ఎమ్మెల్యే గారు, నేను కూడా రావటం, ఈ కార్యక్రమంలో ఈ సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొన్నందుకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి జ్యోతిరాజు గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఎలీషా రాజు గారు 40 సంవత్సరాల నుంచి ఏలూరు నగరంలోనే ఉంటూ ఎంతోమంది మరి ఆయన చేసేటువంటి ప్రేయర్ కోసం, ఆయన చేసేటువంటి సేవ కోసం, ఆయన చేత ప్రేయర్ చేయించుకోవటం కోసం ఈ 40 సంవత్సరాల కాలంలో ఎంతోమంది ఆయన వద్దకు వచ్చి వాళ్ళ బాధలు చెప్పి ఆయన చేత ప్రేయర్ చేయించుకొని ఎంతోమంది ఆయుర ఆరోగ్యాలతో మరి ఆరోగ్యపరంగా కానివ్వండి, లేకపోతే ఆర్థికంగా కానివ్వండి, ఎంతోమంది నా కళ్ళ ముందరే ఎంతోమంది నాకు ఈ 10 సంవత్సరాల కాలంలోనే, 10 సంవత్సరాల పరిచయంలోనే నేను కూడా ఎంతోమందిని చూడటం జరిగింది. మరి మొన్న ఒకసారి నాకు ఎలీషా రాజు గారు మా ఇంటి దగ్గర కనపడ్డారు. మా ఇల్లు అంటే ఎక్కడో ఊరు బయట ఎస్ఎంఆర్ నగర్లో కారు వేసుకొని తిరుగుతున్నారు. ఏంటి కారు మన కారులాగా ఉన్నది, కారులో ఎవరున్నారు ఏంటి, జ్యోతిరాజు గారు అయితే తిన్నంగా మా ఇంటికి వస్తారు, ఈ కారులో ఎవరున్నారు, ఇంటి సందులో తిరుగుతున్నారు అని చెప్పి పరిగెట్టి చూస్తే ఈయనున్నారు. నేను దిగి బయటకు వచ్చాను అనమాట. ఆ సందులోకి వెళ్ళి చూస్తే ఈయనున్నారు. ఏంటంటే ఇటేపు వచ్చానంటే, మా సంఘంలో నన్ను ప్రేమించి మా మందిరానికి వస్తూ ఉంటారు, ఇక్కడ ఒకళ్ళు ఉన్నారండి, వాళ్ళ ఇంటి కోసం వచ్చాను, పలకరించి వెళ్తారని, నాకు కూడా కొంచెం కాలక్షేపం కోసం వాళ్ళు ఎట్టా ఉన్నారు ఏంటి పలకరించి వెళ్తారని చెప్పి వచ్చాను బాబు, అంతకు లేదు ఇల్లు సందు మారినట్టున్నాను, ఎదుగుతున్నాను అని అంటే ఎవరున్నారంటే పలానా అని చెప్పారు. ఆయన ఉన్నటువంటి ఖాళీ సమయంలో కూడా ఆయనకున్నటువంటి పరిచయాలు, అట్లాగే ఆయన్ని ప్రేమించే వాళ్ళ ఇంటికి కూడా ఎత్తుకొని మిట్ట మధ్యాహ్నం అది 2:30 3ంటికి ఆ టైంలో నేను భోజనానికి వస్తున్నాను ఇంటికి, ఆ టైంలో వచ్చి వాళ్ళని పలకరించడానికి ఈ వయసులో కూడా ఆయన ప్రజల మీద చూపిస్తున్నటువంటి ప్రేమ, ఆ యేసు ప్రభు వారు నిండు నూరేళ్ళు కూడా ఆయనకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, మీ అందరి పరిచయాలు ఆయనకి ఆనందాన్ని కలిగించాలి.
అట్లాంటి మంచి జీవితాన్ని ఆ యేసు ప్రభు వారు ఇవ్వాలి. ఆయన సేవలో మనందరం బ్రతికేటటువంటి అవకాశాన్ని కలగజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.